హాయ్ నన్నె ప్రీతి వీక్షకు ఎల్గూ గుడ్ మార్నింగ్ ఎల్గూ అడ్వాన్స్ విశు హ్యాపీ న్యూ ఇయర్ అది నన్ను కమెంట్ మే నన్ను సబ్స్క్రైబ్ మే ఎల్గూ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అంత హతీ హు యారె్ హితలో అయితీ ఫస్ట్ శుభాన్ సల్మాన్ అయితే హాయ్ అంత హతీ మొత్త పుట నీవు చనకి విద్యాభ్యసీ వోస వర్ష బు ఎల్గూ హర్ష తరలి అంత హతాయి ె అదిితి ఆర్యన్ గే హ అంత హతీ అదిితి ఆర్యన్ హాయ్ అయితే నిసవర్ష బు అది ఆర్యన్ చన ఓదిి విద్యాభ్యసలు చనగి గమన కొడి అంత హతీ నిశు హ్యాపీ న్యూ ఇయర్ అది భూమికా భూమికావరిగూ హాయ్ అయిషు హ్యాపీ న్యూ ఇయర్ నీవు చనగి ఓది అంత హతీ వర్షకే కాలిడ్తాయి అరూ అది మాలా మాలా హరపనహల్ తల్ూకు మాలాగూ కూడా హాయ్ అంత హతీ గుడ్ మార్నింగ్ హు అంతరు సో నాలుగు బేగన మాట్తాయిద్రింద్ మార్నింగ్ అంగే నిమిగూ కూడా విశు హ్యాపీ న్యూ ఇయర్ అది మహేంద్రవరు హాయ్ అంతారు మహేంద్రవరే నిమగూ కూడా హాయ్ అగే విశు హ్యాపీ న్యూ ఇయర్ అదే మాలా మరి అవరు బేరే మాలా ఇప్పుడు అదే మాలావరే నిమగూ కూడా హాయ్ అదే నిశు హ్యాపీ న్యూ ఇయర్ ಆಲ್ ಎಲ್ಲರಿಗೂ ಅಡ್ವಾನ್ಸ್ ವಿಶ್ ಯು ಹ್ಯಾಪಿ ನ್ಯೂ ಇಯರ್ ಹಾಗೆ ಇವತ್ತಿನ ವಿಡಿಯೋ ಒಂದೇ ಇದ್ದೀನಿ ಅದು ಕಾಯಿಲೆದ ತಬ್ಲಿ ಯಾಕಂದರೆ ನಾನು ಇವತ್ತು ತವರ ಮನೆಯಿಂದ ಊರಿಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ ಅಲ್ಲಿ ಹೋಗಿ ಸಟ್ ಆಗಬೇಕು ಬಸ್ ಹತ್ತಿ ಬಸ್ ಇಳಿದು ಮೂರು ಬಸ್ ಹತ್ತಿ ಮೂರು ಬಸ್ ಇಳಿಬೇಕು ಅಲ್ಲಿಂದ ಹೋಗಿ ಹ್ಞೂ ಕ್ಲೀನ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಅಂದರೆ ಒಂದು ವಾರ ಆಯಿತು ನಾನು ಊರಿಗೆ ಬಂದು ಅಷ್ಟೆಲ್ಲ ಮಾಡೋಷ್ಟು ಒನ್ ಡೇ ಬೇಕಂಗೆ ಸಟ್ ಆಗಕ್ಕೆ ಒಂದು ವಿಡಿಯೋ ಮಾಡಿ ನಾನು ಬೆಳಗ್ಗೆ ಹಾಕಿರ್ತೀನಿ మొత్తం వీడియో కంటిన్యూ ఆక థ్యాంక్ సో మచ్